ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 81వ శ్లోకం. భావం: గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబః దాచిద్యా త్వయి హరణరూపేణ విదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతి నితంబః ప్రాగ్భారస్తదయతి లఘుత్వం నయతి చ. గిరిజానందిని, నీ తండ్రి హిమవంతుడు తన కొండ చర్య నుండి కొంత భాగం తీసి నీకు అరుణముగా ఇచ్చాడా? కాకపోతే నీ పిరుదులు గట్టివై అతిశయించినవై ఎట్లు? శ్రీమాత ప్రకృతి స్వరూపం కనుక భూమియే ఆమెకు పిరుదులైనవి అని తాత్పర్యం. లలితానామాల్లో అరుణారుణ కౌస్తుంభ వస్త్ర భాస్వత్ కటి తటి అని వర్ణించ. దేవి కటి ప్రదేశము ఎర్రని వస్త్రాలతో శోభిస్తూ ఉంది. దేవి ఆవిర్భావం కాలమున పృథ్వీ నితంబమైంది. బరువైన నితంబములపై ఎర్రని చీర ధరించి దేవి ప్రకాశిస్తూ ఉంది. ఓం శ్రీమాత్రే నమః.